ఏఐఎస్ఏ ఫెడరేషన్ సభ్యులు లవ్ కుమార్ గారు బీసీ హాస్టల్ గాలి నందు రైస్ లేదని ఆరోపణ చేయడం పైన మేము విచారణకు వెళ్ళడం జరిగింది అందులో మూడు క్వింటాల్లో తొంభై మూడు కేజీలు రైస్ ఉండాల్సింది కాకపోతే అంత కొంచెము ఒక నైంటీ కేజెస్ దాకా తక్కువ ఉంది అందులో ఏదైనా పొరపాట్లు ఉంటే వాళ్ళు మేము పై అధికారులకు రిపోర్ట్ రాసి వాళ్ళ ఉన్నత స్థాయి నుంచి ఏదైనా వీళ్ళని అపాయింట్ చేస్తే ఆఫీసులను అపాయింట్ చేస్తే డీటెయిల్గా ఎంక్వైరీ చేసి చేసే ఫీల్ అవుతుందని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది కాకపోతే ఏదైనా పొరపాట్లున్నా ఏదైనా డీటెయిల్గా కూడా వీళ్ళని కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది ఇంకోటి మేడం ఎఫ్ఐఆర్ఎస్ ప్రకారం నలభై నాలుగు మంది ఉంటే నైట్ పూట నలభై ఆరు నాలుగు మంది భోజేసినప్పుడు ఉదయం అంతే మంది తినాలి కదా మేడం అవునండి మొత్తము నైట్ ఫార్టీ టూ మెంబెర్స్కి ఏమో ఎఫ్ఆర్ఎస్ చేస్తాం చూపించారు నైట్ ఫార్టీ టూ మెంబర్స్ ఉన్నట్టు మార్నింగ్ ఎఫ్ఆర్ఎస్ పడలేదు అని అంటున్నారు ట్వంటీ ఫైవ్ మెంబర్సే ఉన్నారని లోమార్ గారు ఆరోపించున్నారు మార్నింగ్ ఎఫ్ఆర్ఎస్ పడలేదు అని వాటర్ గారు చెప్తున్నారు ఈవినింగ్ అయినా కరెక్ట్గా మళ్ళీ తీస్తారు కాబట్టి ఎఫ్ఆర్ఎస్ అప్పుడు ఎంతమంది ఉందో చూస్తే మనకు తప్పేద జరిగిందో తెలుస్తుంది దీనిపైన ఏమైనా విచారణ చేపట్టారా వాళ్ళ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి మనం డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి చెప్పామండి కంప్లైంట్ చూసాము వాళ్ళు మేము చూస్తామన్నారు వాళ్ళు ఎంక్వైరీ చేసి అంతే ఏమైనా యాక్షన్ తీసుకుంటారు